స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా పట్టణ పొదుపు సంఘాల మహిళలతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని ముఖ్య అతిథులుగా పాల్గొన్న MLA Vegulla Jogeswararao, municipal chairperson Pativada Nooka దుర్గారాణిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఆఫీస్ నుంచి మెయిన్ రోడ్ కరాచీ సెంటర్ వైపుగా ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత పట్ల అవగాహన కల్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, నాయకులు కోన సత్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, కౌన్సిలర్లు పెల్లా శ్రీనివాస్, మందపల్లి రవికుమార్, నీలం దుర్గా, ఎర్రమాటి గంగరాజు, కాసిన కాశీ విశ్వనాథం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గట్టి చెప్పండి మేడం గారు, గట్టి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వచ్ఛతా హి సేవ అనే కార్యక్రమంలో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. మెప్మా మహిళా సశక్తి సంఘాల ద్వారా ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి మరీ ఇలా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ వాడకూడదు అనే నినాదం మీద ప్రతి ఒక్కరూ కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అలా శానిటేషన్ వర్కర్లు, అలాగే సెక్రటరీలు అందరూ కూడా చేస్తున్నారు. ఈరోజు మరి ర్యాలీ కూడా జరిగింది. మరి మండపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్నే కాదు, మన కోసం ఈ రోజు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అందరికీ జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి, విష జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ వస్తుంది, అన్ని రకాల జ్వరాలు వస్తున్నాయి. అంటే మన పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్లే, దోమల వల్లే వస్తాయి. మరి 3 డస్ట్బిన్లు ఇచ్చి మరి మున్సిపాలిటీ ఈ అందరూ కూడా తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త వేసుకోమని డస్ట్బిన్లు ఇస్తున్నాం. కానీ దాన్ని వేరే వేరే విధంగా యూజ్ చేస్తున్నారు. దయచేసి మున్సిపాలిటీ వర్కర్లకి తడి చెత్త, పొడి చెత్త వేసి సహకరించాలని కోరుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమం 17 నుంచి 1వ తారీఖు వరకు గాంధీ జయంతిగా గాంధీ జయంతికి మన అంటే గాంధీ జయంతికి మనం అంతా కూడా శుభ్రంగా ఉండాలి, ఆయన కళ్ళ కన్న స్వరాజ్యం రావాలి అనే విధంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మండపేట ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ పాపం శానిటేషన్ వర్కర్లు ఎంతో బాగానే వర్క్ చేస్తున్నారు. మనం వాడిన చెత్తని బయట పెట్టడానికి కూడా ఒక రోజు ఇంట్లో ఉంచుకోవడానికే మనకి ఇబ్బంది అయ్యి బయట వేసేస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. దానివల్ల జ్వరాలు రావడం వస్తుంది. నిజంగా ఏదైనా వైద్యం మనకి ఆరోగ్యం బాగోపోతేనే డాక్టర్లు వైద్యానికి వెళ్తూ ఉంటాం. కానీ వాళ్ళు ఏంటంటే మనకి ఏ వ్యాధి కూడా రాకుండా ఉండడం కోసం ఎంతో శ్రమ పడుతున్నారు. అలాంటి శ్రమ పడుతున్న వర్కర్లు అందరికీ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. అలాగే మెప్మా వాళ్ళందరూ కూడా ప్రతి వీధి వీధికి, ప్రతి వార్డులోని కూడా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి అని చాలా బాగా వర్క్ చేస్తున్న వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మండపేట ప్రజలందరూ కూడా దీన్ని సహకరిస్తూ మన మండపేట మున్సిపాలిటీ నెంబర్ 1 స్థానంలో ఉండాలని కోరుకుంటూ thank you.